Welcome to Rudra TV. ఇటీవలే నటుడు సైఫ్ అలీ ఖాన్ పై అతని సొంత నివాసంలోనే దాడి జరిగింది. ఆ షాక్ నుంచి అతనికి తగిలిన గాయాల నుంచి ఇంకా పూర్తిగా కోలుకోనేలేదు. అయితే ఇప్పుడు సమస్య అతడిని చుట్టుముట్టింది. అది తన వేల కోట్ల ఆస్తికి సంబంధించింది. నవాబ్ పటౌడీ వారసుడు సైఫ్ అలీ ఖాన్ కు చెందిన 15,000 కోట్ల రూపాయల విలువైన ఆస్తిని మధ్యప్రదేశ్ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని నిపుణులు అంటున్నారు. మధ్యప్రదేశ్ హైకోర్టులో సైఫ్ అలీ ఖాన్ ఆస్తులపై శత్రు ఆస్తుల కేసు నడుస్తోంది. భోపాల్ రాజస్థాన్లోని చారిత్రక భూమిపై శత్రు ఆస్తుల కేసులో గత 10 ఏళ్లుగా కొనసాగుతున్న స్టే ఇప్పుడు ముగిసింది. ఆస్తిపై దావా వేయడానికి మధ్యప్రదేశ్ హైకోర్టు అతనికి, అతని కుటుంబ సభ్యులకు 30 రోజుల సమయం ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ గడువు ముగిసింది. ఈ కేసులో నటుడు సైఫ్ అలీ ఖాన్, అతని తల్లి షర్మిలా ఠాగూర్, సోదరిమణులు సోహా, సబ్ అలీ ఖాన్, పటౌడీ సోదరి సబీహా సుల్తాన్లను శత్రు ఆస్తుల కేసులో అపిలేట్ అథారిటీ ముందు తమ వాదనను వినిపించాలని హైకోర్టు ఆదేశించింది. పూర్తి 30 రోజుల వ్యవధి గడిచిన తర్వాత కూడా కుటుంబంలోని ఏ సభ్యుడు కూడా ఆస్తిపై తన వాదనను వినిపించలేదు. అటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం భూమిని జప్తు చేయవచ్చు. మధ్యప్రదేశ్ భోపాల్లోనే సైఫ్ కుటుంబానికి 1000 కోట్లకు పైగా ఆస్తి ఉంది. ఇక్కడ ఆస్తుల గురించి ఎప్పటి నుంచో వివాదాలు కోర్టులో నడుస్తూనే ఉన్నాయి. అయితే ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం భోపాల్లోని పటౌడీ కుటుంబానికి చెందిన 15,000 కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వ ఆధీనంలోకి రావచ్చు. ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ 1968 ప్రకారం విభజన తర్వాత పాకిస్తాన్కు వెళ్లిన వ్యక్తులు భారత్లో వదిలిపెట్టిన ఆస్తులపై కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. ఈ ఆస్తికి సంబంధించి సైఫ్ కుటుంబం 2015లో పిటిషన్ దాఖలు చేసింది. శత్రు ఆస్తుల చట్టం 1968 ప్రకారం భోపాల్ చివరి నవాబు ఆస్తులను నియంత్రించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేశారు. చివరి నవాబు పెద్ద కుమార్తె యువరాణి అబీదా సుల్తాన్ ఎప్పుడో పాకిస్తాన్ వెళ్లారు. అందువల్ల నవాబు ఆస్తిని శత్రువు ఆస్తిగా ప్రకటించారు. నవాబ్ మరణం తర్వాత అతని రెండో కుమార్తె మెహర్తాజ్ సాజిదా సుల్తాన్ బేగం భోపాల్ వారసత్వ చట్టం 1947 ప్రకారం ఎస్టేట్ కు వారసురాలిగా ప్రకటించారు. ఇప్పుడు పిటిషన్ వేసిన పటౌడీ కుటుంబంలోని సైఫ్ అలీ ఖాన్, షర్మిలా ఠాగూర్ వంటి వారు సాజిదా వారసులు. ఈ నేపథ్యంలో ఆస్తిపై తమకు హక్కు ఉందని సైఫ్ ఫ్యామిలీ కోర్టులో దావా వేసింది. 2011లో మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ మృతి చెందిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ కు భోపాల్ నవాబ్ గా బిరుదు లభించింది. ప్రస్తుతం పటౌడీ కుటుంబానికి సైఫ్ అలీ ఖాన్ వారసుడు. 30 రోజుల్లో తమ వాదనను వినిపించాలని మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పిన సైఫ్ అలీ ఖాన్ కుటుంబం ఎటువంటి దావా వేయలేదు. వారసత్వ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా డివిజన్ బెంచ్లో ఉత్తర్వులను పటౌడీ కుటుంబం సవాల్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇదొక్క మార్గమే వారికి ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఇక కోర్టు ఎలాంటి తీర్పును ఇస్తుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.